ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కోవిడ్ వైరస్ దేశవ్యాప్తంగా బాగా స్పీడ్గా మళ్ళా పెరుగుతుంది. వేల కేసులు కనపడుతున్నాయి. కొంతమంది కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవారు, కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నవారు ప్రాణాలు కూడా కోల్పోవటం ఈ మధ్య బాగా చూస్తున్నాం. మరి ఇక్కడ గుంటూరు జిల్లాలో నిన్న విషయం తీసుకుంటే 500 మందికి దగ్గు, జలుబు, జ్వరం ఉన్న వాళ్ళు టెస్ట్ చేస్తే సుమారుగా 16-18 కేసులు కోవిడ్ వైరస్ పాజిటివ్ అని వచ్చేసింది. అంటే అంత ఎక్కువగా సిమ్టమ్స్ ఈ మధ్య బాగా కనపడుతున్నాయి. మరి అలాంటి కోవిడ్ వైరస్ లోపలికి వెళ్ళిన తర్వాత అది మన సిమ్టమ్స్ కనిపించకుండా, మన సిక్ చేయకుండా, మనం హాస్పిటల్కి వెళ్లకుండా, మందులు వాడకుండా ఆ సిమ్టమ్స్ని ముందే పసిగట్టి ఎలా దాన్ని జయించవచ్చు అనే కొన్ని ఇంపార్టెంట్ గుర్తుపట్టే టెక్నిక్స్ని నేను మీకు అందిస్తాను. వర్షం రావటానికి ముందు ఉరుములు, మెరుపులు, చల్లగాలులు, మబ్బులు ఎట్లా తెలుస్తాయండి? అలాగే మన లోపలికి కొద్దిగా రూపం మార్చుకున్న కోవిడ్ వైరస్ ఎంటర్ అయిందనుకోండి, మనకు జ్వరం వచ్చి జలుబు దగ్గు వచ్చాక కొంత అనుమానం వస్తుంది. అసలు జలుబు, దగ్గు, జ్వరం రాకముందే మీ బాడీ హింట్ ఇస్తుంది. మీరు గనక కనిపెట్టగలిగితే అసలు ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండానే, మీకు జలుబు, దగ్గు, జ్వరం రాకుండానే ఆ కోవిడ్ వైరస్ని మీరు అంతమొందించవచ్చు. ఆ టెక్నిక్ మీకు తెలిస్తే అసలు ఇదని కాదు, ఏ వైరస్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళినా మీరు సిక్ అవ్వకుండానే, సిమ్టమ్స్ రాకుండానే దాన్ని చంపించేయచ్చు. నేను స్వయంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న టెక్నిక్ అదే. అందుకని నేను ఎప్పుడు జ్వరాలు, రొంపలు, జలుబు, దగ్గు వచ్చి ఇన్ఫెక్షన్స్ వచ్చి అసలు సిక్ అవ్వను. వెళ్లకుండా ఉంటాయంటే వెళతాయి, కానీ వెళ్ళినా ఎందుకు సిక్ అవ్వంటే అది ఇన్ఫెక్షన్ కలిగించి మన సెల్స్లో బాగా స్ప్రెడ్ అయ్యి మనకి బాగా ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు దాని సిమ్టమ్స్ జ్వరం రూపంలోనో జలుబు దగ్గు రూపంలోనో మనకు కనపడతాయి. అది ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకముందే మన బాడీ దాని మీద ఫైటింగ్ స్టార్ట్ చేసినప్పుడే మన అలర్ట్ చేస్తుంది. బయట నుంచి వైరస్ వచ్చేసింది, లోపల దాడి చేయటం మొదలెట్టింది, ఇప్పుడు ప్రారంభంలో ఉంది, మేము బాగా అలర్ట్ అయ్యి రక్షణ వ్యవస్థ అంతా అలర్ట్ అయ్యి దాన్ని ఫైటింగ్లో యాక్టివ్గా బిజీగా ఉన్నాం, నువ్వు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని సిమ్టమ్స్ పెడుతుంది. మరి మన బాడీలో అలాంటి వైరస్ వెళ్ళి ప్రవేశించినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి ముందు అంటే మీకు జలుబు, దగ్గు, జ్వరం సిమ్టమ్స్ రావు. రావటానికి 2 రోజుల ముందు మీకు ఏ సిమ్టమ్స్ని బాడీ పెడుతుంది? మీకు గొంతులో కొద్దిగా అనీజీగా, మింగేటప్పుడు, గుటక మింగేటప్పుడు కొంచెం నొప్పిగా, కొంచెం టైట్గా, రోజుటి వలె సుఖంగా అనిపించకుండా గొంతు తేడాగా ఉన్నట్లుగా, కొంచెం మధ్య మధ్యలో కొంచెం ఏమైనా దగ్గు సిమ్టమ్స్ కొద్దిగా వచ్చేటప్పుడు ప్రారంభంలో గొంతులు అనీజీగా ఎట్లా ఉంటుంది అలాంటి సిమ్టమ్స్, అలాగే ముక్కులోంచి కూడా కొద్దిగా చెమ్మ రావటం కానీ, తుమ్ములు 1 2 4 ఎక్కువ రావటం కానీ, ఏదో జరుగుతున్నది రోజుటి వలె లేదని ముక్కులోనూ తెలుస్తుంది, గొంతులోనూ తెలుస్తుంది. దీనితో పాటు నోట్లో ఆకలి లేనట్టుగా, నోరు చేదుగా ఉన్నట్లు, అంటే రుచి అంత అనిపించదు, తిండి మీద ఆసక్తి కొద్ది తగ్గిపోతుంది. ఇలాంటి సిమ్టమ్స్ మీకు కొంచెం నోట్లో కనపడతాయి. పొట్టలో కూడా కొంత పూర్వం వల్లే ఆకలి ఉన్నట్టు అనిపించదు, మనసులో కూడా తిండి మీద కోరిక అంత అనిపించదు, ఒంట్లో కూడా కొంచెం బడలెగ్గా నలతగా అనిపిస్తుంది. ఇలాంటి ఏమాత్రం మీకు సిమ్టమ్స్ కనపడినా బయట నుంచి మన బాడీలోకి కొత్తగా ఏవో వైరస్లు, అవి కోవిడ్ వైరస్ అవ్వచ్చు, ఇంకొక వైరస్ అవ్వచ్చు, ఇట్లా ప్రవేశించినప్పుడు మీరు ఇప్పుడు గనక ఫుడ్ తినకుండా ఇక్కడి నుంచి శరీరం కోరినట్టు రెస్ట్ ఇవ్వటం మొదలెట్టారు అంటే మన శరీరములో రక్షణ వ్యవస్థ ఇక రిపేరు క్లీనింగ్ చేయటంలో రంగంలోకి దిగుతుంది. కానీ పొట్టకి ఆహారం పెట్టకుండా మీరు సెలవిచ్చేస్తే ఆ రిపేరు క్లీనింగ్ 4 టైమ్స్ ఎక్కువ జరుగుతుందట. అందుకని 4 రెట్లు ఎక్కువ స్పీడ్గా రక్షణ వ్యవస్థ రంగంలో దిగితే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి సిమ్టమ్స్ జ్వరము, జలుబు, దగ్గు అనేది మీకు రాకుండా ప్రారంభ దశలోనే ఫైటింగ్ చేసేసి ఆ వైరస్ని అంతమొందించేస్తుంది. అదే మీరు ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు కక్కుర్తిపడి ఆహారం తినేసిన, టిఫిన్ చేసేసిన, ఇంకోటి ఏదన్నా మీరు తినాల్సిన స్వీట్స్, హాట్స్ ఇట్లాంటివి తినేసినా ఇప్పుడు మీరు తిన్న ఆహారం ఆ వైరస్కి ఆహారం అవుతుంది. అందుకని రక్షణ వ్యవస్థ 4 టైమ్స్ ఫైట్ చేసే మెకానిజం పడుకుంటుంది. అందుకని ఆ వైరస్ బ్యాక్టీరియాలు స్ప్రెడ్ అయ్యి మీకు ఇన్ఫెక్షన్ కలిగించి జ్వరం వచ్చినప్పుడు, జలుబు దగ్గు వచ్చినప్పుడు అప్పుడు మీకు ఓ తేడా వచ్చిందని అప్పుడు అర్థం అవుతుంది. నేను చెప్పినట్టు ముందే పసిగట్టారా సిమ్టమ్స్ని? ముందే పొట్టకు ఫుడ్ పెట్టకుండా ఫాస్టింగ్ పెడతారా? 2 రోజుల ముందే ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకముందు ఆ వైరస్ని, బ్యాక్టీరియాలని, ఆ కోవిడ్ వైరస్ని మన బాడీ స్టార్టింగ్లోనే రక్షణ వ్యవస్థ రంగంలోకి దిగి 4 టైమ్స్ యాక్టివేట్ అవుతుందన్నమాట. అందుకని ఆ ఇన్ఫెక్షన్ కలిగించకముందే చంపే మెకానిజం మీరు ఉపయోగించుకున్నట్లు అవుతుంది. అది మీ పిల్లలకు రానివ్వండి, పెద్దలకు రానివ్వండి, ఎవరు రానివ్వండి. అలాంటప్పుడు మీరేం చేయొచ్చు తెలుసండి? తిండి తినటం మానేసి మంచినీళ్ళు తాగుతూ ఉండండి. కాచి చల్లార్చిన నీళ్ళు గోరువెచ్చగా ఉండేటట్లు తాగండి. రోజులు ఎక్కువ టైం మంచినీళ్ళ మీదే ఉండండి. మీకు ఎప్పుడన్నా నీరసం అనిపిస్తున్నా, ఆకలి అనిపిస్తున్నా, ఏమైనా తినాలనిపిస్తున్నా అలాంటప్పుడు ఏం చేయొచ్చు తెలుసండి? ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళు తాగేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు పెట్టుకోండి వాటిని. కొంచెం గోరువెచ్చని కంటే కొద్దిగా వేడైనా పర్వాలేదు. అలాంటి నీటిలో ఒక కాయ, 2 కాయలు నిమ్మకాయలు పిండేసేసుకోండి. చిన్న సైజు అయితే 2, పెద్ద కాయ అయితే 1. 4-5 స్పూన్లు, 6 స్పూన్లు తేనె వేసేసుకోండి. అందులో అంత మిరియాల పొడి వేయండి, అంత యాలకు పొడి వేసుకోండి, కలిపేసేయండి. చక్కగా ఆ వేడివేడి తేనె నిమ్మరసం నీళ్లు త్రాగండి.
ఇప్పుడు త్రాగారు 2-3 గంటలు మీకు నీరసం, ఆకలి అస్సలు ఉండదు. మళ్ళీ మధ్యలో మంచినీళ్ళు తాగుతూ ఉండండి. తేనీళ్ళు తాగిన ఒక గంట తర్వాత నుంచి మళ్ళీ ఆకలేసేదాకా నీరసం అనిపించినంత వరకు తేనీళ్ళు దాని జోలికి వెళ్ళక్కర్లా. మళ్ళీ ఆకలేసింది, మళ్ళీ ఇంకో గ్లాసు 4-5 స్పూన్లు 6 స్పూన్లు తేనె, నిమ్మరసం, యాలకుపొడి, మిరియాల పొడి కలుపు తాగేసేయండి. ఇట్లా రోజులో 2-3 సార్లు తేనీళ్ళు తాగుతూ మిగతా టైం అంతా మంచినీళ్ళు తాగుతూ మీరు పొట్టను మార్చండి. ఇన్ఫెక్షన్ కలిగించడానికి కారణమైన కోవిడ్ వైరస్ లోపలికి వెళ్ళినా అది స్ప్రెడ్ అవ్వకుండా రక్షణ వ్యవస్థ 4 టైమ్స్ దాని స్ప్రెడ్డింగ్ కంటే ఇది బాగా స్ప్రెడ్ అయ్యి 4 టైమ్స్ ఫైటింగ్ చేసేస్తుంది. కాబట్టి మీకు ఇబ్బంది రాదు, మీకు జలుబు, దగ్గు, జ్వరం రాదు, హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, డాక్టర్ల దగ్గర మందు తీసుకోవాల్సిన పని లేదు. అసలు ఏ ప్రాబ్లం లేకుండానే ఆ వైరస్ చచ్చిపోతుంది. జంతువులన్నీ ఇలా చేస్తాయి, అందుకనే మనలాగా సిక్ అవ్వవు. నేను 30 ఏళ్ల పైనుంచి చేసిన మెకానిజం అదే. 2 రోజుల ముందే లోపలికి వెళ్ళినప్పుడే కనిపెట్టగలిగే మెకానిజం బాడీకి ఉంది. అది సిమ్టమ్స్ రూపంలో ఇస్తుంది. ఆ సిమ్టమ్స్ని ముందు జాగ్రత్త చర్యగా మీరు గమనించుకుంటూ గనక పొట్ట మార్చి లంకణం పెట్టేస్తారా, లంకణం పరమౌషధంలాగా మీకు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా తగ్గించేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, రోగం వచ్చినప్పుడు తినే ఆహారం రోగానికే ఆహారం కానీ దేహానికి కాదు. When you feed the sick you feed the disease అంటుంది సైన్స్. కాబట్టి మీ బాడీయే ఆ వైరస్ని చంపే మెకానిజం కలిగి ఉంది. మీరు బటన్ ఆన్ చేస్తే ఫైట్ చేసి న్యాచురల్గా మందు లేకుండా చంపేస్తుంది. మీరు బటన్ ఆఫ్ చేసుకోవటం అంటే పొట్టకు ఫుడ్ పెట్టేస్తే బటన్ ఆఫ్ చేసేసుకోవటం, మీరు మందు మీద ఆధారపడాలి. 2-3 రోజులు ఇబ్బంది పడక తప్పదు. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వారికి ప్రమాదాలు జరగక తప్పట్లేదు ఇప్పుడు. కాబట్టి ఎవరైనా సరే మీరు డయాబెటీస్ ఉన్నా కానీ 2 రోజులు మెడిసిన్ వేసుకోకుండా పొట్టను మార్చేసేయండి, ఏమీ కాదు. తేనీళ్ళు 2-3 సార్లు తాగండి, డౌన్ అవ్వకుండా షుగర్ నీరసం రాకుండా ఉంటుంది. మెడిసిన్ వేసుకుంటే డౌన్ అవుతుంది, మెడిసిన్ వేసుకోకుండా లంకణం చేసేస్తే షుగర్ పేషెంట్స్ కూడా ఏమీ కాదు. అందుకని ఇలాంటి న్యాచురల్ టెక్నిక్స్ని మీరు ఉపయోగించుకుంటే అసలు హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, మందులు వాడక్కర్లా, అసలు సిక్ అయ్యే సిమ్టమ్స్ మీకు రాకుండానే కోవిడ్ వైరస్ నుంచి జయించవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.